అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్ అన్న?
సత్తెనపల్లి.
సత్తెనపల్లి. ఇప్పుడు మనం ఎన్నోసారి అన్న ఇక్కడికి రావడం?
ఇది రెండో టిప్పు.
రెండోసారి. ఫస్ట్ 2 సార్లు కదా ఎత్తుకెళ్ళింది మనం. ఫస్ట్ ఇది మూడో ట్రిప్ అనుకుంటా, మూడో ట్రిప్ ఇది.
ఇది మూడో టిప్పు. మూడో టిప్పు.
2 సార్లు మార్కెట్లో తీసుకెళ్ళాం, ఇది మూడో ట్రిప్పు.
అవును, మూడో టిప్పు.
అవి అమ్మేస్తారా అలానే ఉన్నాయన్న?
అయ్యా కొన్ని అమ్మాం, కొన్ని ఉన్నాయి.
కొన్ని అమ్మారు, కొన్ని ఉన్నాయి. ఇది మూడో ట్రిప్పు.
ఇది మూడో టిప్పు.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కొన్నామన్న మనం? ఎన్ని ఉన్నాయి కట్ట మామూలుగా?
కరెక్ట్ 70,
70. కట్ట ఎన్ని ఉన్నాయి? 75 ఉన్నాయి, 74 ఉన్నాయి.
74 ఉన్నాయి. 74 ఉంటే 4 తరుగులు ఉంటే మనకు నచ్చని తీసేసాం.
4 పిల్లలు తరుగులు ఉంటే తీసేసాం.
తీసేసి మంచిగా మనం తీసుకొచ్చుకుంటున్నాం.
సెలెక్ట్ పరంగా మనకు 70 పిల్లలు అనేది మంచి పిల్లలు అనేది క్వాలిటీ చూసుకొని అన్ని పిల్లలు చూసుకొని
అంతే. 70 పిల్లలు మనం మంచి తీసుకుని 4 నాశలు ఉంటే తీసేసాం.
నాసులు ఉంటే తీసేసాం. అన్న మనకి ఎక్కువ 4 నెలల పిల్లలు ఎక్కువ వచ్చినాయా, 5 నెలలు ఎక్కువ వచ్చినాయా?
5 నెలల పిల్ల ఎక్కువ ఉన్నాయి.
5 నెలల పిల్లలు మ్యాక్సిమం 5, 55, 60 పిల్లల దాకా అయ్యే వస్తాయి. ఒక 20 పిల్లలు మాత్రం 4 నెలలు కొద్దిగా కొమ్ము వచ్చి యావరేజ్ మీద ఎంత వస్తాయి అన్న మామూలుగా పెద్ద పిల్లలు అయితే లైవ్ వెయిట్?
ఒక 20 పిల్లల మటు కొద్దిగా యావరేజ్. లైవ్ వెయిట్ అంటే 25 కిలోలు 27 కేజీలు ఉంటాయి.
పెద్ద పిల్లలు అయ్యే వస్తాయి మనకి.
పెద్ద పిల్లలు ఉంటాయి.
ఇంక మనకి 4 నెలల పిల్లలు అనేది ఒక 15, 16 అనేది అవి వస్తాయి, గట్టిగా ఉంటాయి.
15, 16 కేజీలు ఉంటాయి గట్టిగా. ఈ 17, 16 ఉంటాయి ఇలా గట్టిగా.
ఎంత పడింది అన్న జత మనకి?
జత వచ్చి
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రాస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 4 months, 5 months, 6 months పొట్టేలు పిల్లలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏది జరిగాయి అనేది లోపలికి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఉదయం నుంచి చూస్తున్న మార్కెట్లకి చాలా వరకు అయితే 4 నెలలు, 5 నెలలు పొట్టేలు పిల్లల కట్టలు అనేది చాలా వరకు అయితే వచ్చున్నాయి. తెల్లారుజామున 5-6 గంటలకే స్టార్ట్ అయింది బ్రదర్ కొనుగోలు అనేది. 5-6 గంటలకే ఉదయాన్నే చాలా వరకు ఈరోజు కొనుగోలు బాగానే జరిగిందని చెప్పుకోవాలి. రేట్లు కూడా పిల్లల బట్టి అనేది అమ్మాయి, పిల్లల బట్టి అనేది కొనుగోలు జరిగింది. ఇంకా కొన్ని కట్టలు అయితే ఆగున్నాయి, కొన్ని కట్టలు కొనున్నారు. ఇక్కడ కూడా కొన్ని కట్టలు కొనున్నారు. ఈ పిల్లలు ఏం కొన్నారు, ఎంత రేటు కొన్నారు, ఈ ఎన్ని నెలల పిల్లలు, ఏ ఏజ్ పిల్లలు అనేది మనం వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. ఈ వారం మనకి మార్కెట్లోకి చాలా వరకు అయితే పిల్లలు వచ్చున్నాయి. కానీ ఉదయం నుంచి మన సబ్స్క్రైబర్ అనేది సత్తెనపల్లి నుంచి మన పాత సబ్స్క్రైబర్ ఆయన ఆల్రెడీ 2 సార్లు ఇప్పించా, ఇప్పుడు ఈ రోజు మూడోసారి ఇప్పించడం ఆయనకి. ఆ 70 పిల్లలు అనేది ఇప్పించాను అన్న వాళ్ళకి. ఆ 70 పిల్లల వీడియో కూడా తీస్తున్నా, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా మనకి మార్కెట్లో చాలా వరకు అయితే కట్టలు వచ్చినా కొనుగోలు అనేది ఈ వారం కొంచెం బాగానే జరిగిందనే చెప్పుకోవాలి. ఈ రోజు మార్కెట్ కొద్దిగా కొనుగోలు బాగానే జరిగిందని చెప్పుకోవాలి. కొన్ని కట్టలు ఆగిపోయి ఉన్నాయి, కొన్ని కట్టలు కొనుగోలు జరిగిన కట్టలు అనేది బండ్లకు లోడ్ చేస్తున్నారు. ఏ రేటుతో కొన్నారు, ఎంత కొన్నారు అనే డీటెయిల్స్ అనేది మనం వీడియోలో చూద్దాం. ఓకేనా, ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. అందులో ఈ వారం అయితే మనకి మేకల వీడియో తీయాలి, పెద్ద పొట్టేల వీడియో తీయాలి, గొర్రెల వీడియో కూడా తీయాలి.
ఇప్పుడే స్టార్ట్ చేస్తే టైం మనకి ఇప్పుడు 8:30 అవుతుంది బ్రదర్. టైం మనకి 8:30 అవుతుంది. 8:30 అయ్యే టయానికి మార్కెట్లో చాలా వరకు పొట్టేల పిల్లలు అనేది చాలా తగ్గిపోయాయి. అంటే కొనుగోలు జరిగి అక్కడక్కడ కొన్ని కట్టలు మాత్రమే ఆగున్నాయి. కొన్ని కట్టలు కొనుగోలు చేస్తున్నారు మన వాళ్ళు. ఎంత కొన్నారు ఏంటనేది మనం లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా? కొన్ని ఆగుండే కట్టలు ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు అనేది ఇన్ఫర్మేషన్ అయితే లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడైతే మనకి ఒక 2 బ్యాచ్లు ఉన్నాయి. అక్కడ కొనున్నారు, కొన్ని బండ్లకు లోడ్ చేస్తున్నారు. ఏమో ఓకేనా? ఇక్కడైతే 2 బ్యాచ్లు ఉన్నాయి. అంటే మా మ్యాక్సిమం ఈ టైంలో చిన్న కట్టలే ఉంటాయి, పెద్ద కట్టలు అనేవి ఉదయాన్నే సేల్ అయిపోయినాయి. మ్యాక్సిమం ఇప్పుడు ఒక 10, ఒక 15, 20 మాత్రమే పొట్టేళ్ళు అనేది చిన్న కట్టలు మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఉదయాన్నే పెద్ద కట్టలు 50, 60, 70 అనే కట్టలు సేల్ అయిపోయినాయి. ఉండే చిన్న కట్టల వరకు ఆగున్నాయి. ఈ కట్టలు ఏం చెప్తున్నారు ఏందో తెలుసుకుందాం. ఇక్కడైతే 2 బళ్ళకి అనేది కొన్నారు అన్న వాళ్ళు. 2 బళ్ళకి అడుగుతాను నేను. ఆ బ్యాచ్ ఎన్ని కొన్నారు, ఏ రేటు కొన్నారు, ఆ బ్యాచ్ చూపిస్తా. ఆ బండికి కూడా లోడ్ అయ్యి ఉన్నాయి. అవి కూడా కొనుగోలు ఈరోజు కొద్దిగా పర్లేదనే చెప్పుకోవాలి. సరే, ఇక్కడైతే ఒక 10 పిల్లలు దాకున్నట్టున్నాయి. 4 నెలలు, 5 నెలలు కదా, 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది. ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఇయ్యా 1, 2, 3, 4, 5, 10 పిల్లలు.
10 పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
ఇయ్యా 19,000 చెప్తున్నా.
19,000? ఈరోజు అంత రేట్లు ఉన్నాయా?
అమ్ముతా ఉండవు జత.
18,000కి అమ్ముతావా?
18.5కి దింపట్లేదు.
14,000 అడుగు. ఆయన 19,000 18,000 చెప్తున్నా.
విడిగా అమ్మేస్తుంది మేము.
ఆ 4 కట్టలు అమ్మిని అనేసి ఆ రేట్లు చెప్పాలండి మీరు.
పిల్లలు ఎట్లుండే?
18 అంతేలే, మీ పిల్లలు నీకు గొప్పే కదా. ఓకే, ఇవి వచ్చేసి మనకి 10 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు. జోడి వచ్చి మనకి 18,000 18,000 అనేది రేట్ చెప్తున్నారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. మన అన్న వాళ్ళు వచ్చేసి 14,000కేమో అడుగుతున్నారు ఆయన. అంటే 4,000 డిఫరెంట్ బేరం ఉంది, కానీ బేరం అయితే ఇంకా తెగలేదు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 15-16 కిలోల, 15-16 కిలోలు అదే లైవ్ వెయిట్ వస్తాయి. జోడి 18,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ 6 మంత్స్ బ్రదర్, 5 నెలలు 6 నెలలు పొట్టేళ్ళు అనేది ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 కిలోలు దగ్గర దగ్గరగా 20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. 20 కిలోల పైనే వస్తాయి మ్యాక్సిమం. 6 మంత్స్ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం 20 కిలోల పైనే వస్తాయి. ఇక్కడ ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమయ్యా సరపతి దాగినట్టుండవా? సరపతి దాగినట్టుండవా? అమలా ఎన్ని ఉన్నాయా?
ఇంకా 3, 6, 9, 10, 11, 12, 13, 14.
14. ఏం చెప్తున్నావు జత?
25 అన్నారు.
25.5. ఏం లేదు, ఇరుగు బాగానే మార్కెట్ ఉండిందే, అడగలా? ఓకే, నీకు కట్టది మనకి 5 మంత్స్ 6 మంత్స్ బ్రదర్. మధ్యలో వచ్చి 6 మంత్స్ వస్తాయి, ఆ లాస్ట్లో 5 మంత్స్ వస్తాయి, ఈ లాస్ట్లో 5 మంత్స్ వస్తాయి, మిగతాయి మనకి 6 మంత్స్ అనేది వస్తాయి. ఈ 13 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 25,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 20 పైనే కానీ 20 లోపల అనేది కాదు, 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి.
ఓకే, అక్కడ మనకి 2 బళ్ళకి లోడ్ అయ్యి ఉన్నాయి. అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడిస్తాను, తర్వాత మిగతా కట్టలు ఏం చెప్తున్నారు ఏంటనేది చూద్దాం. మన సబ్స్క్రైబర్ కూడా కర్నూలు నుంచి ఒక అన్న వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా ఒక 21 పిల్ల అనేది ఇప్పించా. సత్తెనపల్లి నుంచి మన సబ్స్క్రైబర్, పాత సబ్స్క్రైబర్ ఆల్రెడీ 2 సార్లు ఇప్పించా, మూడోసారి ఇప్పుడు వచ్చాడు ఆయన, 70 పిల్లలు అనేది ఇప్పించాం. అన్న మనయేనా? ఎన్ని పిల్లలు అన్న? 20? ఎంత పడింది జత? జత 14,000. ఎలా ఉందన్న మార్కెట్ ఈరోజు? కొద్దిగా పర్లే, కొనుగోలు బాగానే జరిగాయి ఈరోజు మార్కెట్లో. అవి ఎవరు కొన్నారు? వేరే వాళ్ళ? అవి వేరే వాళ్ళు. 20 పిల్లలు అవి. ఓకే, నీ బండిలో ఉండేది మనకు వచ్చేసి 4 months 5 months ఉంటాయి బ్రదర్. 4 months 5 months అనేది ఏనా?
సెంబులి ఆడు అంటారు అదే కదా ఇది.
తమిళ? తమిళ నహి అన్న,
సెంబులి ఆడు అంటారు, సెంబులి ఆడు.
ఐడియా లేదు.
దీన్ని ఏమంటారు?
నెల్లూరు జుడిపి బ్రీడ్. ఇవి వచ్చేసి మనకి 4 months 5 months brother. 4 months 5 months పొట్టేళ్ళు. ఇవి వచ్చేసి మనకి పిల్లలు కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను. అన్న వాళ్ళు కొన్నారు. 5 months పిల్ల కనిపించే ఎర్ర పిల్ల కానీ ఇవన్నీ మనకి 5 months పిల్లలు అని వస్తాయి. 20 పిల్లలు బ్రదర్, 20 పిల్లలు అనేది తీసుకున్నారు. జోడీ వచ్చేసి మనకి 14,000 అని చెప్తున్నారు. 14,000 అయితే మంచి రీజనబుల్ రేట్ అయినా చెప్పుకోవాలి, కానీ ఆ రేట్ కాదనేది కన్ఫామ్ అయితే తెలియదు. వాళ్ళు చెప్పడం అయితే 14,000 కొన్నాము అంటున్నారు. 4 months పిల్లలు కూడా ఉన్నాయి, 5 months పిల్లలు కూడా ఉన్నాయి. రేట్ అయితే అది కాదేమో అనుకుంటున్నా. సరే, అదే రేట్ అయితే ఒక మంచి రేటుకే కొన్నారని చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఈ బండి కూడా కొనున్నారు మన అన్న వాళ్ళు. అన్నా ఎక్కడి నుంచి అన్నా? కుప్పం. ఎన్ని పిల్లలు కొన్నారన్నా? 18 పిల్లలు. ఎంత పడింది అన్న జోడి? ఒక్కొక్క పిల్ల 9,000, జత 18,000తో పడింది. 18 పిల్లలు కొన్నారా? పర్లేదన్న మార్కెట్ ఈరోజు కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నాయి, రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఓకే అన్న, ఎంత వస్తాయన్న లైవ్ వెయిట్? ఎన్ని నెలలు పిల్లలు ఉంటాయి నీకు తెలిసి? వయసు ఎంత ఉంటుంది? 4 నెలలు 5 నెలలు, 4 months 5 months పిల్లలు. జత వచ్చి 18,000తో కొన్నారు. అవునన్న YouTube channel. ఓకేనా, నాకు తెలిసినంత వరకు అన్న వాళ్ళకి ఎలా Venky Manuboti అన్న, వెంకీ. ఓకే ఓకే అన్న. ఓకే, మనకి అన్న వాళ్ళు చెప్పినట్టు 4 months 5 months కదన్న, మ్యాక్సిమం 5 months పైన అనేది ఏజ్ ఉంటుంది. పిల్లలు చూస్తేనే అర్థమవుతుంది, పిల్ల క్వాలిటీ బాగుంది. Venky Manuboti అన్న, పిల్ల అనేది మనకి క్వాలిటీ అనేది ఉంది. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి 18 పిల్లలు, జోడి వచ్చి మనకి 18,000 మీద ఒక్కొక్క పిల్ల మనకి 9,000 అనేది కొన్నారు. పిల్లలు అయితే మొత్తం మనకి 5 months పైన ఉంటాయి కదా. 4 months పిల్ల ఒకటో రెండో కనిపిస్తున్నాయి, మిగతా అన్ని మనకి 5 months పైన అనేది వస్తాయి. జోడి మనకి 18,000. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 కిలోల పైన అటు ఇటు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పర్లే, రేట్ అనేది రీజనబుల్ రేట్కే వచ్చాయి మనకి. పిల్ల అనేది క్వాలిటీ ఉంది. యజమాని ఆయనేనా?
యజమాని ఆయనే.
ఓకే, చూపించా ఆయనతోనే మాట్లాడిచ్చా. ఓకేనా, ఓకే ఓకే. చాలా వరకు అయితే పిల్లలు అయితే కొన్ని కట్టలు ఆగున్నాయి మనకి. కొనుగోలు అయితే ఈ వారం కొంచెం బాగానే జరిగిందనే చెప్పుకోవాలి. ఇంక ఈ బ్యాచ్ అడిగే మనకి 18,000 చెప్పారు వాళ్ళు, కానీ అవి అంత రేటు కాదు. అక్కడ ఇంక వెనకాల ఒక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ అయితే ఒకసారి చూద్దాం.
ఓకే, ఇక్కడ కూడా మనకి 4 months 5 months brother. ఇక్కడ వచ్చేసి 4 నెలలు 5 నెలల పొట్టేళ్ళు అయితే మనకు ఉన్నాయి. 4, 7, 11 పొట్టేలు పిల్లలు ఉన్నాయి ఇక్కడ ఈ కట్ట. ఇవి ఈ జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 18-20 కిలోలు బ్రదర్. 18-20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే మనకి 4 months అనేది కంటే 5 months పిల్లలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమా ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా?
ఎన్నో ఒక 18.
11 ఉన్నట్టున్నాయి. ఏం చెప్తున్నారు రేటా?
ఇయ్యా 25.
జత 20,000 చెప్తున్నారా? ఓకే, నేను వచ్చేసి మనకి కట్ట అనేది మనకి 11 పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి. జోడి వచ్చి మనకి 20,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ రేట్లు చెప్పడం వల్లే చాలా వరకు తాగినట్టున్నాయి. ఇక్కడ ఒక వచ్చేసి మనకి 4 months అనే ఉంటాయి, 5 months అనేది లేదు. కానీ ఏమో అమలా బేరం అవుతుందా? ఎన్నియ్యా? 14. ఏం చెప్తున్నావు జత? 16,500 చెప్తున్నావు. బేరం అయిందా? అక్కడ పోయి తాగుండి ఎందుకు ఇక్కడికి రా? 15.5 అయ్యా. ఓకే, నేను వచ్చేసి మనకి 14 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 4 months అనేది ఉంటాయి. ఒకటి మాత్రం 5 months ఉంటాయి. జోడి వచ్చి మనకి 16,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 15 కిలోలు, 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 16,500 చెప్పారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా. ఇంకా 2-3 కట్టలు ఉన్నాయి, కొనుగోలు కూడా జరిగి ఉన్నాయి ఇందాక. ఇక్కడ ఉన్నాయి ఈ కట్ట. ఇవి సేల్ అయినట్టున్నాయి. ఇవి ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం. ఇవి వచ్చేసి 5 months ఉన్నాయి, అక్కడ వచ్చేసి 4 months. అన్న కొన్నారా? కొన్నారా? ఎన్నన్నా అన్న?
34 పిల్లలు
34. ఎంత పడింది అన్న జత?
జత 18.5 పడి ఉంది.
జత 18.5 పడినాయి. 34 పిల్లల.
34 పిల్లలు.
ఓకే ఓకే, ఇవి వచ్చేసి మనకి 5 months 6 months మధ్యలో బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలల మధ్యలో వయసు పిల్లలు ఇవి ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 20 నుంచి 25 కిలోల మధ్యలో వస్తాయి. అంటే 22, 23 అనేది ఈ పిల్లల మధ్య వస్తాయి. 5 నెలలకి 6 నెలలకి మధ్యలో ఏజ్ పిల్లలు. ఇంకా ముందు పిల్లలు అనేది మనకి 4 నెలలు, 4 నెలలు అంటున్నాం, 4.5 నెలల 5 నెలలకి మధ్యలో బ్రదర్. 4.5 5 నెలల మధ్యలో పిల్లలు అనేది మనకి ఈ బ్యాచ్, ఈ బ్యాచ్, ఈ బ్యాచ్ రెండు కలిపి మనకి జోడి వచ్చి ఎంత ఏనా అట్టగా నేను కట్ట మీద కొన్నారా?
కట్ట మీద
కట్ట మీద ఎంత పడింది?
కట్ట మీద 19,000 పడ్డది.
18,000 అంటే ఇందాక.
ఈ తనీకి పడ్డాయి.
ఈ తనీగా కొన్నారు, అవి తనీగా కొన్నారా? అవి ఎంత పడ్డాయా?
అవి 18 పడ్డాయి.
అవి 18,000. ఇవి
ఈ 24,000.
ఆ రేట్లు చెప్పాలండి అయ్యా, ఎందుకంటే రేపు సంతకు రారు ఇంక మీరు చెప్పే రేట్లు చెప్తేనా. కట్ట మీద కొన్నారు కదా, ఎంత పడింది అని చెప్పండి. ఈ కట్ట మీద ఎంత పడింది?
కట్ట మీద ఈ అచ్చం కొన్నాం మనం.
అచ్చంగా సపరేట్ కొన్నారు, అవి సపరేట్ కొన్నారు. అవి వచ్చేసి 18,000, ఇవి వచ్చి 24,000. ఒక నీళ్ళు రెండు బ్యాచ్లుగా కొన్నామని చెప్తున్నారు, కానీ కన్ఫామ్ అయితే రేట్ అది తెలియడంలే. ఇది కరెక్ట్ బేరం కాదే అనుకుంటున్నాను నేను కూడా. అవి వచ్చేసి 4 months 5 months మధ్యలో పిల్లలు, అవి 18,000 కొన్నామంటున్నారు. అది ఎంతవరకు అయితే తెలియదు. ఈ మాత్రం 24,000 అంటున్నారు. ఈ కొన్నారా లేదా అమ్మడానికి తీసుకొచ్చారా తెలియదు. అది సేల్ అయినట్టే ఉన్నాయి, గుర్తులు అయితే వేస్తున్నారు వీళ్ళు. కానీ రేట్ అయితే మాత్రం అది కరెక్ట్ కాదని నేను అనుకుంటా. అంత రేట్లు మార్కెట్లో లేవు ఈరోజు. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, చూద్దాం మనం. ఇవి వచ్చేసి 4 months 5 months brother, 4 నెలలు 5 నెలలు. చూపిస్తా ఒక్క నిమిషం. ఇది వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు బ్రదర్, 4 months 5 months పిల్లలు. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి నాకు తెలిసినంత వరకు లైవ్ వెయిట్ అయితే 15-16 కిలోల బ్రదర్, 15-16 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. పిల్లలు అనేది ఒకసారి చూపిస్తా. పిల్లలు అనేది మనకి మ్యాక్సిమం 5 months పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి, 4 months పిల్లలు అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఈ కట్టన్ని ఎన్ని ఉన్నాయి ఏం చెప్తున్నారో చూద్దాం. 5 పిల్లల బేరం సేపా ఎన్ని ఉన్నాయి కట్ట?
నాలుగే 20
4 20. ఏం చెప్తున్నా జత?
18 వేలు.
జత 18,000 చెప్తున్నా. ఓకే, నేను వచ్చేసి మొత్తం మనకి 20 పొట్టేలు ఉన్నాయి. ఇక్కడ ఈ చివరి నుంచి మనకి ఆ చివరి దాకా ఈ బ్యాచ్ అనేది 20 పొట్టేలు ఉన్నాయి. 4 months 5 months పిల్లలు. జత అనేది మనకి 18,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇక్కడ రేట్లు ఎక్కువ చెప్పిన కట్టలు మాత్రమే ఆగున్నాయి. రీజనబుల్గా చెప్పిన కట్టలు చాలా వరకు అయితే సేల్ అయినాయి. ఇంకా ఉన్నాయి మనకి ఇక్కడ చాలా కట్టలు అయితే ఉన్నాయి, చూద్దాం. ఈ ప్రతి పిల్ల అనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 3.5 నెల బ్రదర్, 4 నెలలు కూడా కాదు, 3.5 నెల అనేది ఏజ్ ఉంటుంది ఈ బ్యాచ్. ఏం బెదరాడు బాగున్నావా? ఈ మధ్య కనపడలేదంట, జనాలు నిన్ను అడుగుతున్నారు.
నేను కనపడి కాడికి
నువ్వు వస్తున్నావు, నేను కనపడ్డాలా నీకు, నేను కనపడ్డాలా నీకు?
నువ్వు కనపడ.
అన్నీ మనే కదా. ఎన్ని ఉన్నాయా?
ఇవన్నీ 47.
సపరేట్ సపరేట్ కదా రేట్లు, రేట్లు సపరేట్ సపరేట్ కదా. సర్లే, ఈ 16,500 చెప్తున్నావు జత కట్ట మీద అయితే.
ఈ 16.5 చెప్తాంలా కరెక్ట్గా. విడిగా అయితే అది వేరే రేటు.
ఇంకా పిల్లల బట్టి రేటు ఉంటుంది. ఇంకా అవి అయితే
అవి 17.5, 18,
అవి 17,500 అట్లా చెప్తున్నావు. ఇవి మాత్రం 16,500 చెప్తున్నావు.
16.5 చెప్తున్నా.
ఓకే, నీ కట్ట అనేది మనకి ఇన్నని చెప్పలేదు ఆయన. ఏంటంటే కౌంటింగ్ అనేది మనకి 4 6 8 10 14 అంతా ఒక 18 పొట్టేలు పిల్లలు ఉన్నాయి బ్రదర్. 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. 4 నెలలు కూడా లేవు, 3.5 నెల ఆ మధ్యలో ఏజ్ ఉంటుంది. జత అనేది మనకి 16,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇక్కడ కూడా 4 months 4.5 నెల 4 నెలలు బ్రదర్. ఇది వచ్చేసి ఈ కట్ట అనేది మనకి 4.5 నెల, 4 నెలలు, అంతకుమించి అనేది 5 నెలల పిల్ల అనేది ఈ ఎర్ర పిల్ల ఏమో కనిపిస్తుంది. దగ్గర దగ్గర ఒక 5 నెలలు, 5 మంత్స్ ఉంటుంది. మిగతా మనకి 4 నెలలు, 4.5 నెలలు అనేది ఉంటుంది. ఈ కట్ట వచ్చేసి మనకి జత అనేది 17,000 బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 17,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఈరోజు మార్కెట్లోకి చెప్పాలంటే చాలా వరకు పొట్టేళ్ళ కట్టలు అయితే ఉదయాన్నే వచ్చాయి. ఆ టైంలో వీడియో తీయడానికి నాకు కుదరలేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు వచ్చారు. వాళ్ళకి మొత్తం మీద ఒక 90 పిల్లల వరకు అయితే ఇప్పించాం మనం. అందువల్ల లేట్ అయిపోయింది. అందువల్ల వీడియో అనేది ఉదయాన్నే తీయలేకపోయాను. ఇంకా మేకల వీడియో ఉంది, ఇంకా గొర్రెల వీడియో ఉంది, పెద్ద పొట్టేలు 3 వీడియోలు తీయాలా. ఇప్పుడే టైం మనకి 9 అవుతుంది, టైము లేట్ అయిపోయింది ఇప్పటికే. సరే, ఈ కట్టలను ఇంకా ఉన్నాయని చూపిద్దామన్నా ఉన్నాయి కట్టలు, కానీ ఆగిపోయి ఉన్నాయి. రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఈ రేట్లు ఎక్కువగా చెప్తున్న కట్టలు మాత్రమే మార్కెట్లో ఈ వారం ఆగాయి. కొంచెం రీజనబుల్ రేట్లు చెప్పిన వాళ్ళు మాత్రం ఉదయాన్నే కొనుగోలు అనేది కొంచెం బాగానే జరిగింది. ఈ వారం కొంచెం కొనుగోలు అనేది బాగా జరిగిందని చెప్పుకోవాలి. ఓకేనా? ఇంకా మార్కెట్ ఈ వారం చెప్పుకోవాలంటే 4 నెలలు 5 నెలలు పొట్టేల పిల్లలు కొనుగోలు బాగానే జరిగింది. ఇంకా నెక్స్ట్ వారం వినాయక చవితి కాబట్టి ఆ రోజు మార్కెట్ ఎలా ఉంటుందో ఆ రోజు నేను కూడా రాకపోవచ్చు. ఎందుకంటే ఆ రోజు వినాయక చవితి బొమ్మ అక్కడ మన ఊర్లో బొమ్మను పెట్టేది నేనే, ఆ వినాయక విగ్రహం ఎత్తేది, నిమగ్నం అన్ని మొత్తం అన్ని ఆ రోజు ఉట్టి కార్యక్రమం అన్నీ కాబట్టి నేనే దగ్గరుండి చూసుకోవాలి. కాబట్టి నెక్స్ట్ వారం ఫ్రైడే మాత్రం మార్కెట్కి రాకపోవచ్చు. కాబట్టి ఈరోజు మార్కెట్ మాత్రం కొద్దిగా కొనుగోలు బాగానే జరిగాయని చెప్పుకోవాలి. ఇక నెక్స్ట్ వారం అయితే మ్యాక్సిమం అయితే రాను, మ్యాక్సిమం 90% అయితే రాను. వస్తే ఒకవేళ టైం ఉంటే ఉదయాన్నే వచ్చి ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ వస్తాము అంటే వచ్చేసి మ్యాక్సిమం 9 కల్లా వీడియోస్ తీసుకొని వెళ్ళిపోయేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? మ్యాక్సిమం రాను, కానీ వచ్చేదానికి ట్రై చేస్తే మాత్రం 9-10 లోపల వెళ్ళిపోయేదానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఆ రోజు నిమగ్నం రోజు ఉంటుంది, మూడో రోజు ఖచ్చితంగా వినాయకుడిని నేనే చేస్తున్నాను కాబట్టి నేనే బొమ్మ పెడుతున్నాను, నేనే చేస్తున్నాను ఆ కార్యక్రమం. కాబట్టి ఆ రోజు మాత్రం నాకు రావడానికి టైం ఉంటే వస్తాను, లేదంటే ఎందుకంటే ఆ రోజు ఫుల్ బిజీ, ఆ రోజు ఆ ఉట్టి కార్యక్రమం అన్నీ ఉంటాయి కాబట్టి నేను ఇలా మార్కెట్కి వస్తే మళ్ళీ అక్కడ చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అందువల్ల ట్రై చేస్తాను బ్రదర్, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకే, మన సబ్స్క్రైబర్స్కి ఒక 2 బ్యాచ్లు ఒక 90 పిల్లల దాకా ఇప్పించిన ఆ వీడియో మీరు ఇప్పుడు వస్తుంది. ఆ పిల్లలు ఎలా ఉన్నాయి, ఆ రేట్ రీజనబుల్ రేటా కాదనేది మీరు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. మొత్తం 70 పిల్లలు ఒక బ్యాచ్ చూపించున్నా. మన సబ్స్క్రైబర్కి వచ్చేసి ఒక 20 పిల్లలు అనేది ఇప్పించున్నా. అన్న వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతకి ఇప్పించామనేది ఈ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్కి ఈ 2 కట్టలు మొత్తం వచ్చేసి మనం 70 పొట్టేలు ఇప్పించారు. 4 మంత్స్ 5 మంత్స్ అనేది మ్యాక్సిమం ఈ 2 కట్టలు అనేది మనకి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. 4 మంత్స్ పిల్లలు అనేది మనకి బండికి లోడ్ చేస్తున్నారు. 4 మంత్స్ అనేది మనకి దగ్గర దగ్గరగా ఒక 20 పిల్లలు 4 మంత్స్ వస్తాయి. మిగతా మొత్తం మనకి 55 పొట్టేల పిల్లలు అనేది 5 మంత్స్ అనేది ఏజ్ పొట్టేల పిల్లలు అనేది మనకి మొత్తం 70 పొట్టేలు అయితే మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను. అన్న వాళ్ళతో కూడా బండికి లోడ్ అయిన తర్వాత ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. మొత్తం ఈ 70 పొట్టేల పిల్లలు మొత్తం 75 ఉన్నాయి. 75లో మనం 5 పొట్టేల పిల్లలు తీసేసి 70 పిల్లలు అనేది మనం అన్న వాళ్ళకైతే ఇప్పించాం. ఇవి ఎంత కొన్నాం ఏంటి, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారని మనం అన్న వాళ్ళతో మాట్లాడిన వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఇక్కడ లోడింగ్ అనేది జరుగుతుంది. లోడ్ అయిపోయిన తర్వాత పిల్లలు అనేది మా ప్రతిదీ కౌంట్ చేసుకోమని చెప్పి వాళ్ళు కౌంటింగ్లో ఉన్నారు. మన వాళ్ళు కౌంటింగ్లో ఉన్నారు కాబట్టి కౌంట్ అయిపోయిన తర్వాత ఈ 70 పిల్లలు ఏజ్ ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ఎంతకి ఇప్పించామనేది అన్న వాళ్ళతో మాట్లాడిస్తే బాగుంటుంది. ఈరోజు మార్కెట్ వీడియోస్ కూడా తీసేదానికి టైం ఉంది బ్రదర్. ఇది లోడ్ అయిపోయిన తర్వాత బండి పంపించిన వస్తున్నా, లోడ్ అయిపోయిన తర్వాత మనకి ఇది అన్న వాళ్ళతో మాట్లాడేస్తా. తర్వాత వచ్చేసి మార్కెట్ వీడియోస్ కూడా తీస్తా. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు అనేది వచ్చున్నారు. ఒకరు వచ్చేసి కర్నూలు నుంచి వచ్చున్నారు. మన అన్న వాళ్ళకు కూడా ఒక 15 పిల్లలు ఇప్పించున్నా. ఇంకొక 10 పిల్లలు అంటే వాళ్ళకి ఒక 25 పిల్లలు అనేది మొత్తం అయితే ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అనేది ఒక 95 పిల్లలు దాకా ఇప్పించున్నాం. రెండు బ్యాచ్లుగా ఇప్పించాం. ఇది వచ్చేసి 70 పిల్లలు ఈ కట్ట, ఇంకొక కట్ట 15 పిల్లలు అనేది ఇప్పించున్నా. ఇంకా 10 పిల్లలు అనేది ఇప్పియాలి, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. అది వాళ్ళు కూడా అడగదామా ఎంత కొన్నాం ఏంటనేది. ఈ బ్యాచ్ మాత్రం ఒకసారి పిల్లలు అనేది చూపిస్తాను. వస్తున్నా, అయిపోయింది, లోడ్ చేసేసారా? వస్తున్నా. ఈ పిల్లలు ఒక్కసారి వీడియో తీసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఈ రెండు బ్యాచ్లు బ్రదర్. ఈ రెండు బ్యాచ్లు అనేది మనకి పిల్లలు చూడండి, మ్యాక్సిమం 6 మంత్స్ పిల్లలు అనేది కూడా కొన్ని ఉన్నాయి. ఇట్లా మనకి 6 మంత్స్ పిల్లలు కూడా కొన్ని వస్తాయి. మిగతా అన్ని మనకి 5 మంత్స్ అనేది వస్తాయి. ఈ రెండు బ్యాచ్లు వచ్చేసి మనకి 55 పొట్టేలు పిల్లలు అయితే యావరేజ్ మీద 20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఆ బ్యాచ్ కనిపించే బ్యాచ్ వస్తున్నా. ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ రెండు బ్యాచ్లు వచ్చేసి మనకి 55 పొట్టేలు పిల్లలు 5 మంత్స్ అనేది వస్తుంది. లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గర 20 కిలోలు, యావరేజ్ మీద 20 కిలోలు. 4 మంత్స్ మాత్రం 20 పిల్లలు మాత్రమే మనకి లోడ్ అవుతారు. మిగతా మొత్తం మనకి పెద్ద పిల్ల అనేది వస్తుంది. మంచి రీజనబుల్ రేట్కే వచ్చే ఈ బ్యాచ్. వస్తున్నా. ఓకేనా, మనకి లోడ్ అయిన తర్వాత ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. ఓకేనా, మనకి బండికి లోడ్ చేసే లోపల వేరే బండి వాళ్ళకి లోడ్ అయి ఉన్నారు. డబ్బులు అనేది కట్టించిన తర్వాత ఓకే, ఇవి వచ్చేసి మనకి మన 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకు ఒక 6 పిల్లలు అనేవి ఇచ్చాం. మొత్తం మీద అయితే అవి ఒక 15, ఒకటి 21 పిల్లలు బ్రదర్. మన సబ్స్క్రైబర్కి అనేది 21 పిల్ల అనేది మన సబ్స్క్రైబర్ కర్నూలు నుంచి అనేది వచ్చారు. కోవిడ్లో ఉండి ఆయన ఫోన్ చేసి వీళ్ళని పంపించారు. నా మీద నమ్మకంతో కోవిడ్ నుంచి ఆయన పంపించారు. నేనే దగ్గరుండి వీళ్ళకి ఒక 21 పిల్ల అనేది 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది రెండు బ్యాచ్లకు ఇప్పించా. ఈ బ్యాచ్ వచ్చేసి ఒక 6 పిల్లలు, ఒక బ్యాచ్ వచ్చేసి 15 పిల్లలు. జోడీ వచ్చేసి ఫస్ట్ బ్యాచ్ వచ్చి మనం 15,300 15 పిల్లలు వచ్చి జత వచ్చి మనకి 15,300 ఇప్పించాం. ఈ 6 పిల్లలు వచ్చేసి మనకి 14,100, 14,100 మీద మనకి ఈ బ్యాచ్ అనేది ఇప్పించాం. ఓకేనా, ఇంకా మన సబ్స్క్రైబర్కి 70 పొట్టేలు పిల్లలు ఇప్పించా. ఆ పిల్లలు కూడా చూసారంటే మీకు అర్థమవుతుంది. అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను ఒకసారి. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత కొన్నారు అనేది కూడా అన్న వాళ్ళతో మాట్లాడి. ఓకేనా, మన సబ్స్క్రైబర్ కోవిడ్లో నుంచి వాళ్ళ నాన్న వాళ్ళని అనేది పంపించారు. నేనే దగ్గరుండి ఈ పిల్లలు అనేది ఇప్పించాను అన్న వాళ్ళకి. ఇవి వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు కదా, 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు. ఇవి మొత్తం వచ్చేసి మనకి రెండు బ్యాచ్లుగా, ఒక బ్యాచ్ 15 పిల్లలు, ఒక బ్యాచ్ వచ్చేసి 6 పిల్లలు, 21 పిల్లలు అనేది ఇప్పించాం. జోడి వచ్చి మనకి 15 పిల్లలు వచ్చి 15,300 మీద ఇప్పించాను. 6 పిల్లలు మాత్రం వచ్చేసి మనకి 14,100, 14,100 మీద ఒక బ్యాచ్ అయితే ఇప్పించాం. ఈ మొత్తం 21 పిల్ల అనేది మనకి యావరేజ్ 21 పిల్ల యావరేజ్ లైవ్ వెయిట్ ఎత్తుకుంటే మనకి ఒక 17-18 కిలోల బేర్. చిన్న పిల్ల అంటూ లేదు, ప్రతి పిల్ల అనేది కొమ్ము వచ్చింది. మ్యాక్సిమం 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు అనేది ఒక 4-5 వస్తాయి. మిగతా మొత్తం మనకి 5 మంత్స్ దగ్గర దగ్గర 17-18 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది 2 బ్యాచ్లకు ఇప్పించాం. మన బాబాయ్తో కూడా ఒకసారి మాట్లాడిస్తా. కోవిడ్ నుంచి అన్న వాళ్ళు కాల్ చేశారు, వెంకీ మనం ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నా, ఒక 20-25 పిల్లలు అనేది ఇప్పించు, బండి మనదే ఉంది పంపిస్తాను అన్నాడు. అన్న వాళ్ళు తెల్లారుజామున 3 గంటలకు వచ్చి కాల్ చేశారు. నేను రావడం కూడా లేట్ అయింది, 6 గంటలకు అనేది మార్కెట్కి వచ్చాను. ఓకే, ఒకసారి మన బాబాయ్తో కూడా ఎన్ని పిల్లలు ఇప్పించాం, ఏ రేట్ అనేది బాబాయ్తో కూడా ఒకసారి మాట్లాడదాం. ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు బాబాయ్. బాబాయ్, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ చెప్తారా?
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. మన అన్న వాళ్ళు కోవిడ్లో ఉన్నారా? ఇప్పుడు ఎన్ని పిల్లలు ఉన్నాం బాబాయ్ మనం?
21.
21 పిల్ల కొన్నాం. ఒక 15 పిల్లలు వచ్చి ఎంత కొన్నాం?
నేను పెట్టాలి 1,40,000.
జతల పరంగా అంటే పద్దు వచ్చేసి 1,14,750 రూపాయలు పడింది. అంటే 15,300 ఒక 15 పిల్లలు. ఒక 6 పిల్లలు వచ్చి మనకి 14,100.
14,000.
21 పిల్ల తీసుకున్నాం. కర్నూలు నుంచి వచ్చారు కదా. ఓకే, అన్నతో నేను తర్వాత మాట్లాడతా, టైం లేదు. అక్కడ ఇంకో బండి మనకి, ఆ బండి కూడా పంపించాలా. సరే, నేను గేట్ కాడ పంపిస్తాను. ఇది కొద్దిగా మీరు వెనకే ఉంటారు కదా, కొంచెం చూసుకుంటానండి. వెళ్ళిన తర్వాత బాబాయ్, వెళ్ళిన తర్వాత ఒకసారి నాకు కాల్ చేయండి, ఏ మెడిసిన్స్ వాడుకోవాలా ఏది నేను చెప్తా. ఫస్ట్ టైం అంటున్నారు కాబట్టి బయట తిప్పుతారా బయట లోపల? బయట తిప్పుతారా లోపల? పిల్లలు బయట తిప్పుతారా బయట తిప్పుతారు కదా, పొలంలో కదా. మీకు ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి ఏందనేది నేను మీకు ఫోన్లో చెప్తాను. ఆ బండి కూడా వెళ్ళాలి. సరే బాబాయ్, అయితే బండికి అడిగిరా అంటే గేట్ కాడ నేను పంపించేస్తాను. ఓకేనా. ఇక్కడ మన పిల్లలు అయితే మనకు మొత్తం 21 పిల్ల ఇవి ఇప్పించాం కదా. జత వచ్చేసి ఇక్కడ కర్నూలుకి అనేది ఈ లోడ్ వెళ్తుంది. ఆ బండి వచ్చేసి మనకి ఎక్కడి నుంచి అనేది అది మూడోసారి అన్న వాళ్ళు నా కాడికి రావడం, 2 సార్లు మార్కెట్లో ఇచ్చి ఇది మూడోసారి లోడ్. అది ఆ లోడ్ అయితే అయిపోయింది. ఇంకా గేట్ దగ్గర పంపించాలా, అది కూడా వీడియో మాట్లాడిచ్చున్నా. ఆ వీడియో మీకు చూస్తే అర్థమవుతుంది. మొత్తం 75 పిల్లల్లో మనం 70 పిల్లలు తీసుకున్నాం. 70 పిల్లలు కూడా వచ్చేసి జోడి మనకి 15,900 15,900 ఆ బ్యాచ్ ఇప్పించున్నా. పిల్లలు కూడా వీడియో తీసుకున్నా, పిల్లలు చూస్తే ఇంకా బాగుంటాయి. 5 మంత్స్ పిల్లలే ఎక్కువ ఉన్నాయి ఆ బ్యాచ్. వస్తున్నా, మీ దగ్గరకే వస్తున్నా. ఆ బండి అనేది పంపించేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మార్కెట్ వీడియోస్ ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు. మార్కెట్ వీడియోస్ తీసేదానికి ట్రై చేస్తాను. జత వచ్చి మనకి 15,800 అనేది పడింది.
800.
వాళ్ళ 900 అన్నారు, కాదు మేము మాట్లాడేది 800 అయితే మళ్ళీ మనం బేరం తగ్గించి మాట్లాడాం, తగ్గించాం.
బేరం తగ్గించారు.
వాళ్ళు 900 అన్నారు, కానీ మనం ఫైనల్గా మళ్ళీ ఇంకా ఒక 100 రూపాయలు తగ్గించే మాట్లాడాం.
ఫైనల్గా మాట్లాడాము.
సరేనా, ఇంకా అన్న వాళ్ళనే మాట్లాడరు కాబట్టి ప్రతిసారి వచ్చినప్పుడు మీరే మాట్లాడతారు.
సరే సార్.
సరే, ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు కొంచెం మంచి పిల్లలే తీసుకెళ్తున్నాం కాబట్టి వ్యాక్సిన్ అన్నీ వేయించుకొని కొంచెం జాగ్రత్త అన్న. ఏం పేరన్నా మన పేరు?
పేరా గొరిపర్తి నాగశంకర్.
గొరుపత్తి నాగశంకర్.
ఇంటి పేరు గొరిపర్తి.
మీరైతే ఇక్కడ దగ్గరే, మా ఊరి దగ్గర కూడా ఉంది ఒకటి ఉన్నారు, కానీ పేర్లు మారుతాయి అనుకోండి, ఇంటి పేర్లు కొద్దిగా.
ఉన్నారా? ఇంటి పేరు అంటే మేము యాదవులం.
మేము యాదవులమే.
యాదవ్స్ కాబట్టే కదా ఆ పేర్లు కలిసి ఉన్నాయి, మా ఇంటి దగ్గర ఉన్నారనిందే.
అది
అంటే ఇంకా అక్కడ ఇక్కడ పూజగొల్లోళ్ళని కొద్దిగా అవి ఉంటాయి, తేడాలు ఉంటాయి అవి.
అంటే చాలా శాఖలు ఉన్నాయి. ఎర్ర శాఖ అని, పూజ శాఖ అని, పురం అని, అబ్బో చాలా ఉన్నాయి.
సరే అన్న, అయితే జాగ్రత్త అన్న. మన ఛానల్ కూడా మీ ఫ్రెండ్స్ అన్నారు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన బండి అన్నోళ్ళకి రాండి
ఇంకేమైనా కొనేళ్ళు ఉంటే మేము చెబుతాం ఇంకా.
ఖచ్చితంగా అన్న. మళ్ళీ అటు సైడ్ ఎవరైనా మన వాళ్ళకి కావాలన్నా పలానా దగ్గరకి వచ్చారంటే పిల్ల అనేది క్వాలిటీ అనేది ఉంటుంది. మన ఫామ్ మామూలు బయట అన్న?
ఫామే
ఫాము బయట తిప్పుకొని
పాము తిప్పుకొస్తాం,
బయట
వస్తారు.
తిప్పుకొస్తాం.
తిప్పుకొచ్చి farm maintenance.
Farm maintenance ఖచ్చితంగా చూస్తా. అటు సైడ్ వచ్చానంటే ఖచ్చితంగా మన వస్తానా
రా.
చూడండి, మన చూడండి, విజిట్ చేస్తే మీకు అర్థమైంది.
ఖచ్చితంగా అన్న. మన బండి కూడా ఇంకా ఓకే అన్న, ఓకే సరే అన్న, అయితే జాగ్రత్త.
సరే.
మీరు ఉంటే కాల్ చేయండి. Okay brother. ఓకేనా, మొత్తం మనకి 70 పిల్లలు జత వచ్చి మనకి 15,800 మీద అయితే మన అన్న వాళ్ళకైతే ఇప్పించాం. ఓకే, బండ్లు అనేది పంపించి ఇంకా మార్కెట్ వీడియోస్ అనేది తీయాలి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.